హలో ఫ్రెండ్స్, నమస్తే. మహిళలకు గుడ్ న్యూస్, తక్కువ వడ్డీకే ప్రభుత్వం నుంచి లోన్లు. చాలామంది మహిళలు వ్యాపారాలు చేసే టాలెంట్ ఉండి కూడా ఇంట్లోనే ఉండిపోతూ ఉంటారు. అయితే ప్రభుత్వం మహిళా పారిశ్రామికవేత్తల కోసం కేంద్ర ప్రభుత్వం పలు అద్భుతమైన పథకాలు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇందులో తక్కువ వడ్డీకి లోన్లు ఇస్తున్నారు. చాలామంది మహిళలు వ్యాపారాలు చేసే టాలెంట్ ఉండి కూడా హౌస్ వైఫ్లు మిగిలిపోతారు. బిజినెస్ ప్రారంభించేందుకు అవసరమైన ఇన్వెస్ట్మెంట్ లేక వెనకడుగు వేస్తారు. ఇలాంటి వారిని ప్రోత్సహించేందుకు ప్రభుత్వం చాలా స్కీమ్లు అందుబాటులోకి తీసుకొచ్చింది. కొత్త బిజినెస్ చేయడానికి లేదా ఉన్న వాటిని ఎక్స్టెండ్ చేయడానికి లోన్లు అందిస్తాయి. తక్కువ వడ్డీలు, ప్రత్యేక రాయితీలపై మహిళలకు లోన్లు ఇవ్వడానికి ముందడుగు వేస్తున్నాయి. అయితే మీరు మంచి బిజినెస్ ఐడియాతో సిద్ధంగా ఉన్నారా? అయితే బెస్ట్ స్కీమ్స్ ఏంటో తెలుసుకుందాం. Stand up India scheme. Stand up India scheme మహిళలు, ఎస్సీ, ఎస్టీ ఎంటర్ప్రెన్యూర్ కోసం రూపొందించారు. మ్యానుఫ్యాక్చరింగ్, సర్వీసెస్, ట్రేడింగ్ రంగాల్లో బిజినెస్ ప్రారంభించడానికి సహాయపడుతుంది. ఇది సంస్థను ఏర్పాటు చేయడానికి పది లక్షల నుంచి కోటి రూపాయల మధ్య లోన్లు అందిస్తుంది. మీరు ప్రాజెక్ట్ ఖర్చులు ఎనభై ఐదు శాతం వరకు కవర్ చేసే మిక్స్డ్ లోన్ ఇస్తారు. ఇందులో టర్మ్ లోన్, ఎక్విప్మెంట్ వంటి లాంగ్ టర్మ్ ఎక్స్పెన్షన్ల కోసం వర్కింగ్ క్యాపిటల్ రెండు ఉంటాయి. ఈ స్కీమ్ వ్యాపారాన్ని ప్రారంభించడానికి సరైంది, ఎందుకంటే ప్రారంభ ఖర్చులను కవర్ చేయడం పెద్ద మొత్తంలో లోన్ లభిస్తుంది. అయితే దేనా శక్తి స్కీమ్. దేనా బ్యాంక్ మహిళల కోసం దేనా శక్తి స్కీమ్ లాంచ్ చేసింది. Education, retail, agriculture, micro credit business చేయాలనుకునే వారికి, ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్కి సపోర్ట్ చేస్తుంది. టర్మ్ లోన్లు, వర్కింగ్ క్యాపిటల్ కలిపి వడ్డీ రేట్లు ఇరవై శాతం తగ్గింపుతో లోన్లు పొందొచ్చు. రుణ వ్యవధి ఒకటి నుండి మూడు సంవత్సరాల వరకు ఉంటుంది. గ్రామీణ లేదా సెమీ అర్బన్ ప్రాంతాల్లో విద్య, రిటైల్ లేదా వ్యవసాయ సంబంధిత బిజినెస్లు చేసే మహిళలకు అనుకూలంగా ఉంటుంది. మహిళా ఉద్యమ్ నిధి స్కీమ్. మహిళా ఉద్యమ్ నిధి పథకం మ్యానుఫ్యాక్చరింగ్, ఫ్యాషన్ డిజైన్ లేదా సర్వీస్ బేస్డ్ వెంచర్లు వంటి చిన్న తరహా బిజినెస్లు ప్రారంభించే మహిళల కోసం ప్రారంభించారు. పది సంవత్సరాలకు రీపేమెంట్ పీరియడ్ పది లక్షల వరకు లోన్లు పొందొచ్చు. అయితే ప్రధానమంత్రి ముద్రా యోజన సూక్ష్మ, చిన్న వ్యాపారులకు ఆర్థిక సాయం అందించడమే పిఎం ముద్రా యోజన లక్ష్యం. బ్యాంకులు, మైక్రో ఫైనాన్స్ సంస్థలు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీల ద్వారా లోన్లు అందుబాటులో ఉంటాయి. ముద్రా రుణాలు మూడు కేటగిరీలు ఉంటాయి. మొదటి కేటగిరీస్లో కొత్త బిజినెస్ కోసం యాభై వేల వరకు లోన్ వస్తుంది. కిషోర్ కింద బిజినెస్లో ఎక్స్టెండ్ చేసేందుకు యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు లోన్లు ఇస్తారు. అయితే అలా అలానే తరుణ్ కేటగిరీలో భాగంగా పెద్ద ఇన్వెస్ట్మెంట్లు అవసరమైతే బిజినెస్లకు ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు లోన్ వస్తుంది. షాపులు, సెలూన్లు లేదా హోమ్ బేస్డ్ వెంచర్లు వంటి ప్రారంభించ.